2029 సార్వత్రిక ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి మా బాబాయి కోటంరెడ్డి గిరిధర్రెడ్డి బరిలో నిలుస్తున్నారని, రూరల్ ప్రజలు తమ దీవెనలు అందించి ఘన విజయం అందించాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి కుమార్తె కోటంరెడ్డి సాయి వైష్ణవి కోరారు. ఈ నెల 15న నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 339 అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ప్రారంభోత్సవాల సందర్భంగా 19వ డివిజన్లో ట్రయల్ రన్ ను నిర్వహించారు. ఈ సందర్భంగా వైష్ణవి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన 11 నెలల్లో 19వ డివిజన్లో 6 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరిగాయన్నారు. ఎన్నికల సమయంలో నాన్నను ఓడించేందుకు కుట్ర రాజకీయాలు చేశారన్నారు. ప్రజలు మాత్రం కోటంరెడ్డిని దీవించి 35,000 భారీ మెజారిటీని అందించారన్నారు. కుట్రదారులకు ప్రజలే తగిన గుణపాఠం నేర్పారన్నారు. గత ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటున్నామని, తమకు భారీ విజయం అందించిన ప్రజలకు తన కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, సీనియర్ నేత దార్ల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 339 అభివృద్ధి పనులను కేవలం 60 డేస్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రేపు మే 15వ తారీఖున ప్రారంభోత్సవాలకి సిద్ధంగానున్నాయి. అందులో భాగంగా ఈరోజు నేను ఇక్కడ 19వ డివిజన్కి విచ్చేసి ఇక్కడ జరిగిన అభివృద్ధి పనులను పరిశీలించడం జరిగింది. ఇప్పుడే స్థానిక నాయకులు మదన్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, మనము ఎలక్షన్స్ పూర్తయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ డివిజన్లో 6 కోట్లు ఖర్చు పెట్టి మనము అభివృద్ధి పనులు చేశాము అని చెప్పి. ఈ క్షేత్రస్థాయి రాజకీయ పరిస్థితులు అవగాహన లేని వాళ్ళు ప్రజలని మేము ఇన్ఫ్లుయెన్స్ చేసేయగలుగుతాము, నాన్నకి ఎన్నిక చాలా కష్టంగా ఉండబోతుంది, నాన్నకి ఎన్నిక పోటాపోటీగా ఉండబోతుందని పలు రకాల పుకార్లు సృష్టించారు. వారు అవతల వ్యక్తిని గెలిపించాలి అని చేసే ప్రయత్నాల కన్నా కూడా నాన్నని ఎలా అయినా సరే ఓడించాలి అనే విధంగానే వాళ్ళు చేసే కుట్రలు కుతంత్రాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ప్రజలు మాత్రం నాన్నకి ఈసారి 35,000 పైచిలుక ఓట్లు మెజారిటీ అందించి ప్రజలకు నిత్యం ప్రజలతో ఉండి ప్రజల సమస్యలకై పోరాటం చేసే ఒక వ్యక్తిని వదులుకోలేదు. అదేవిధంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం అనేది ఒక కాంప్లెక్స్ నియోజకవర్గము. చుట్టుపక్కల నియోజకవర్గాలు, జిల్లాలు, గ్రామాలు, ఊర్ల నుంచి ప్రజలు ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా, పిల్లల చదువు రీత్యా ఎక్కువ వచ్చి సెటిల్ అయ్యేది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో. అటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గంకి మనము ఎన్ని సమస్యలకు పరిష్కారం చూపించినా కొత్త సమస్యలు అనేవి ఎప్పటికప్పుడు పుట్టుకొస్తూనే ఉంటాయి. ఎందుకంటే జనసంద్రోహం ఎక్కువ పెరుగుతూ ఉంది కాబట్టి అవన్నీ కూడా నాన్న నుంచి ఇన్స్పైర్ అయ్యి ఈరోజు బాబాయ్ ప్రజాక్షేత్రంలో అడుగు పెడుతున్నారు. బాబాయ్కి ఎప్పుడు కూడా మీ సపోర్ట్ ఉండి దీవిస్తారని చెప్పి నాన్నని దీవించినట్టే నేను ఆశిస్తున్నాను. చివరిగా నేను ఒక విషయం చెప్పి ముగించాలనుకుంటున్నాను. ఈరోజు మన దేశం ఒక ఛాలెంజింగ్ పరిస్థితిని ఎదుర్కొంటుంది.
సరిహద్దుల్లో నివసించే ప్రజలు చాలా భయభ్రాంతులతో ఉన్నారు. ఈరోజు మన దేశం కోసం వారి కుటుంబాలని, వారి కంఫర్ట్స్ని, వారి బిడ్డల్ని వదిలేసి మన సేఫ్టీ కోసం, మన దేశ సేఫ్టీ కోసం పోరాడుతున్న ప్రతి సైనికుడికి కూడా రేపు మనం ఈ జరపబోయే 339 ప్రారంభోత్సవాల్ని డెడికేట్ చేద్దామని స్థానిక నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.
Hi Nellore, please subscribe to N3 TV.